విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై, విశాఖ స్టీల్ ప్లాంట్లోని కార్మికుల గురించి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నోటికొచ్చినట్లు సభల్లో, సమావేశాల్లో ఆవేశపూరిత ప్రసంగాలతో, రెచ్చగొట్టే ప్రసంగాలతో Pawan Kalyan ఏ విధంగా అరిచాడో ఒక్కసారి ఈ వీడియో చూపిస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత ఇప్పుడు ఆ గొంతు ఏమైంది అనే దీనిపైన మనం విశ్లేషించుకుందాం.
కడుపు మంట కలిగించావు ఎందుకు? ఎందుకు?
అదేంటంటే అంత బీపీ వచ్చింది, పోతారేమని భయపడ్డాను.
పౌరుషం లేదా? ఎంపీలారా, ఒంటికి కొంచెం కారం రాసుకొని రెండు ముద్దల కారం తిని పార్లమెంట్ లో పోరాటం చేయండి. అప్పుడన్నా మీకు పౌరుషం ఉంటుందేమో.
మొత్తంగా దేశీయ స్టీల్ ఇండస్ట్రీలో ఓ వెలుగు వెలిగిన పరిశ్రమ మూసివేత దిశగా అడుగులు వేస్తోంది.
నేనేం చేయలేదు. సీమాంధ్రులు పౌరుషం ఏంటి అనుకుంటారు. ఇప్పుడు మీరు రాజకీయాల్లో మేము సీమాంధ్ర ప్రజల తరపున పోరాడతామని మాటలు మటుకు దయచేసి చెప్పకండి, ఇక నమ్మరు.
చూశారు కదా, విశాఖ స్టీల్ ప్రైవేటీకరణపై Pawan Kalyan అరిచిన అరుపులు. ఒంటికి కారం పూసుకోండి, అప్పుడైనా రోషం వస్తుంది మన ఎంపీలకి అంటూ గట్టి గట్టిగా అరిచాడు. విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, విశాఖ స్టీల్ ప్లాంట్లో కార్మికుల కోసం ఆయన మాట్లాడిన మాటలన్నీ కూడా ఒక్కొక్కటిగా ఈరోజు ఆయనకు చూపించాలి. ఈరోజు ఎందుకు ఆయన సైలెంట్గా ఉన్నాడు, ఎందుకు మౌనం వహిస్తున్నాడు? అధికారంలో లేనప్పుడు ఒకలాగా, అధికారంలో వచ్చిన తర్వాత ఒకలాగా ఇలాగా మాట్లాడుతారా, ఊసరవెల్లిలా మాటలు మారుస్తారా అంటూ స్టీల్ ప్లాంట్ కార్మికులు ఈరోజు నిరసనలు తెలుపుతూ నిన్న చంద్రబాబు మాట్లాడిన మాటలకు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే అధికారంలోకి రాకముందు ఒకలాగా, అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకలాగా వీళ్ళు మాట్లాడిన మాటలు, ఇప్పుడు మాట్లాడుతున్న మాటలు చాలా చాలా బాధాకరం. ఎందుకంటే నష్టాల్లో ఉంది అంటారు. నష్టాలు ఎలా వచ్చాయి? దేశంలో ప్రతి స్టీల్ ప్లాంట్కు సొంత గనులు ఉన్నాయి. మరి విశాఖ ఉక్కుకు సొంత గనులు ఉన్నాయా? ఎందుకు సొంత గనులు లేవు? ప్రొడక్షన్ బట్టే జీతాలు ఇస్తాము అని అంటున్నారు. ప్రొడక్షన్కి జీతాలు ఇవ్వడానికి అసలు కార్మికులకి సంబంధం ఏముంది? ఇది నాయకులకు తెలియదా?
ప్రొడక్షన్ బట్టి జీతాలు ఇస్తాము అని ఈరోజు సర్క్యులర్ ఇష్యూ చేశారు. ఆ సర్క్యులర్ వెంటనే ఉపసంహరించుకోమని నిన్న స్టీల్ ప్లాంట్ కార్మికులు చంద్రబాబు మాట్లాడిన మాటలకు క్షమాపణ చెప్పాలి అంటూ స్టీల్ ప్లాంట్ అడ్మిన్ ఆఫీస్ ముందు వాళ్ళు నిరసన కార్యక్రమం చేస్తూ ధర్నా చేయటం జరిగింది. వాళ్ళ నిరసనను తెలపటం జరిగింది. ఎన్నికలకు ముందు ఒకలాగా మాట్లాడారు, ఎన్నికల తర్వాత మరోలా మాట్లాడారు. ఊసరవెల్లిలా మీ మాటలు రకరకాలుగా ఉంటాయా? అవసరాన్ని బట్టి ఊసరవెల్లిలా మీ మాటలు మారుతూ ఉంటాయా? స్టీల్ ప్లాంట్ కార్మికుల కోసం ఆ రోజు మీరు ఏం మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు అంటూ వాళ్ళు నిరసన తెలపటం జరిగింది. Pawan Kalyan అరిచిన అరుపులు ఇప్పుడు ఏమైపోయాయి? ఆ గొంతు ఎందుకు మౌనం వహిస్తూ ఉంది? ఎందుకు Pawan Kalyan సైలెంట్గా ఉన్నాడు? అధికారం కోసమే ఆ రోజు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశాడా? మీకు రోషం లేదా అని ఎంపీలను అడిగాడు. ఒంటికి కారం పూసుకుని వెళ్ళండి, రోషం వస్తుంది అని అన్నాడు. ఎవరు కారం పూసుకోవాలి? ఎవరికి రోషం రావాలి? ఎవరు నిద్రపోతున్నారు Pawan Kalyan అని నేను ఈ వీడియో ద్వారా Pawan Kalyan గారిని ప్రశ్నిస్తున్నా.